శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. పరమపదపు తాళపు చెవులను రామానుజ స్వామికి ఇచ్చెనట. పరమపదపు తాళపు చెవులను రామానుజ స్వామికి ఇచ్చెనట. ఆ మాటను సింహాద్రి అప్పుడే స్వయముగా తాను చెప్పెనట. ఆ మాటను సింహాద్రి అప్పుడే స్వయముగా తాను చెప్పెనట. శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. కలిలో జనులకు ఊరట నివ్వగ మంత్రము తాను చెప్పెనట. కలిలో జనులకు ఊరట నివ్వగ మంత్రము తాను చెప్పెనట. జనులందరూ నారాయణని నా పరమ పదము మరి తజ్జమట. జనులందరూ నారాయణని నా పరమ పదము మరి తజ్జమట. శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనస. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనస. నారాయణు నీ నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనస. మునుపెన్నడు పెదజీయరు స్వామి ఆశ్రమమునకు వచ్చిరట. మునుపెన్నడు పెదజీయరు స్వామి ఆశ్రమమునకు వచ్చిరట. ఆ పుణ్యము నారాయణ కృపయో సమతామూర్తే వచ్చెనట. ఆ పుణ్యము నారాయణ కృపయో సమతామూర్తే వచ్చెనట.
శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. నారాయణుని నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. శ్రీరామానుజ పద సన్నిధికి వేగము చేరుము ఓ మనసా. నారాయణుని నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనస. నారాయణుని నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా. నారాయణుని నామము పలుకగ మోక్షమునిచ్చును ఓ మనసా.